అమ్మలాంటి ఊరు మన palletooru.
Hari Hari రంగ హరి హరి రంగ హరి హరి రంబారావే కమ్మ గజ్జిరి కాళీ రావే వైరే.
ఓం నమో వెంకటేశాయ నమః. atreyapuram మండలం vadapalli గ్రామంలో వేంచేస్తున్న స్వయం స్వయంభూ చందన స్వరూప శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున అంగరంగ వైభవంగా మరి ఆంధ్రులకు ప్రత్యేకమైన ఈ భోగి పండుగ సందర్భంగా ఉదయం నుంచి భోగి మంటలతో ఉత్సవాలతో ప్రారంభమై స్వామివారి దర్శనంతో ప్రారంభమవుతుంది. మరి స్వామివారి భక్తులందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు దేవాదాయ ధర్మాదాయ పక్షాన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం తరఫున తెలియజేయడమైంది. ఓం నమో.
కొంచెం ఆగు, పక్కొచ్చాయి ఆగు.
హర హర మహాదేవ నమశివాయ. కోటివెల్లి మల్లన్న మహదేవ మహదేవ, కోటివెల్లి మల్లన్న మహదేవ మహదేవ, ద్రాక్షారం భీమన్న మహదేవ మహదేవ, ఓం నమ శివాయ మహదేవ మహదేవ.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ పద్మాంగరాగాయ మహేశ్వరాయ
అవునవును మహదేవ
తస్మై నకారాయ నమః శివాయ.
నమ శివాయ, ఓం నమ శివాయ నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర మహాదేవ శంభో.
కుయ్యో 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 కొండదేవలు వచ్చినాం తల్లి, కొండదేవలు వచ్చినాం. మరి ఈ భోగికి మన vadapalli క్షేత్రంలో మన యొక్క వేం చేస్తున్న వెంకటేశ్వర స్వామి గుడికి దర్శించుకోవడం కోసం మన యొక్క ఎక్కడండి రంపచోడవరం మారేడుమిల్లి నుంచి ఇక్కడ దాకా వచ్చాం, కొయ్యదోరలో వచ్చాం, కొండదేవలు వచ్చాం. మరి ఈ సంవత్సరం ఈ సంవత్సరం మనం అంతా బాగుండాలి, సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో మరి సిరి సంపదలతో చక్కగా జీవించాలని చెప్పేసి చక్కగా మన దేవస్థానానికి ఇచ్చేస్తున్నాము.
కొండదేవరు పూజ చేసి
కొండదేవరు పూజలు చేసి మన యొక్క vadapalli వచ్చేసన్నమాట.
కొండదేవరు
కొండదేవరు ఆన కుయ్యో కుయ్యో కుర్రు కుర్రో కుర్రు.
రంబారావే కమ్మ గజ్జిరి కాళీ రావే వైరే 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 దాత వందే సగను వేలర్ స్వామి సహాదేవరా మేలవుతుంది, మేలు మేలుగా మేలవుతుంది. ఆ అంబబలుకు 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 మహారాజ రాజా మార్తాండ తేజ రవికల్ప భోజ రాజా సుత్రధామ. ఆ శుభం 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 కలగాలి నాయన. లక్ష్మీపద్మ లయాపద్మ కమలహాశ్రీ హరిప్రియ ఇంద్రాలోకమాత భార్గవీ లోకజనని అడమ లక్ష్మీదేవి కొత్త సంవత్సరంలో శుభం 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 కలుగుతుంది.
అప్పో మీ పప్పు పడతాం అప్పో అప్పో.
మహారాజ రాజా మహారాజ రాజా.
సుందర కాద్రిపుణ నారవందిత నారద రసానంద ముకుంద నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, పదివేల శేషుల పడగలమయము, అదిగో అల్లదిగో శ్రీ హరివాసము. అది వెంకటాచలమదిలో నతము, అది ఏ బ్రహ్మాదుల కపురూపము, అది వెంకటాచలమదిలో నటము అది ఏ బ్రహ్మాదుల కపురూపము అది ఏ నిత్య నివాసమఖిల మునులకు. వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకట శ్రీమద్ రమణ గోవిందో హరి హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరిలో.
సోదమ్మ సోది సోది చెప్తా అమ్మా, సోది చెప్తాం. రామ్మా రామ్మ, ఉన్నది ఉన్నట్టు చెప్తాం, జరగబోయేది చెప్తాం, జరిగేది చెప్తాం. బెజవాడ కనక దుర్గమ్మ తల్లి, విజయవాడ కనక దుర్గమ్మ తల్లి, కాండ్రకోట నూకాలమ్మ తల్లి, కాశీ విశాలాక్షి తల్లి, మధుర మీనాక్షి తల్లి. బాగుందమ్మా బాగుంది, నీ గీత చాలా బాగుంది. ఈ సంవత్సరం నువ్వు చాలా బాగుంటావు, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి, అది సుఖభోగాలు కలుగుతాయి, ఆ ఆశీర్వాదాలు కలుగుతాయి. వెంకన్న బాబు దయ వల్ల మీ కుటుంబం అంతా ఆశీర్వాదం కలుగుతుంది. సోది చెప్తా అమ్మా సోది.
రామ సకల లోకాభిరామ రామ సకల లోకాభిరామ రామ నిన్నే నమ్మినానురా నిన్నే నమ్మినానురా పరంధామ నిన్నే నమ్మినానురా.
రామ రఘురామ
నిగమముతో రామ భజన చేయుచుచుంటి నిగమముతో రామ భజన చేయుచుచుంటి శ్రీ పద్మనాభ గోవిందో హరి.
సుందర త్రిపుణ నారవందితమ నారదర సానంద ముకుంద నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ.
అదిగో
గోవిందో హరి హరి హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరిలో రంగ హరి. అది వెంకటాచల మదిలో నతము అది ఏ బ్రహ్మాదుల కపురూపము అది వెంకటాచల మదిలో నతము అది ఏ బ్రహ్మాదుల కపురూపము అది ఏ నిత్య.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా పల్లెటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.